భగవాన్, ఈ ప్రపంచంలోకి మనం వచ్చాం, ఈ ప్రపంచంలోకి మనం అందరం వచ్చాం, ఇక్కడ సుఖపడటానికి వచ్చామా దుఃఖపడటానికి వచ్చామా ఎవరో భక్తుడు భగవాన్ అడుగుతున్నారు. అటు భగవాన్ ఏం చెప్తున్నారంటే, ఇది మంచిది కాదు చెడ్డది కాదు. ఏది ఈ ప్రపంచం మంచిది కాదు చెడ్డది కాదు, అది అంతే. మన ఇది మంచిది కాదు చెడ్డది కాదు ప్రపంచం, అది ఎలా ఉండాలో అలాగ ఉంది. ఈ ప్రపంచంలో లేనిపోయిన గొడవలు నీ మనస్సు కల్పిస్తుంది, దాన్ని బట్టి నీకు దుఃఖం వస్తుంది. ఈ ప్రపంచం నిన్ను దుఃఖపట్టమని దుఃఖపడమని చెప్పటం లేదు, నిన్ను సుఖపడమని చెప్పటం లేదు. ప్రపంచం అంటే ప్రపంచం, అది జడం, అది అది ఉరికి దాని మీద నువ్వు అనేక విషయాలు కల్పించుకుంటున్నావు. నువ్వు కల్పించుకున్న గొడవల వల్ల నీకు దుఃఖం వస్తుంది, కానీ ప్రపంచం నిన్నేం దుఃఖ పెట్టడం లేదు. మీరు ఇంటికి వెళ్ళిపోండి, ప్రశాంతంగా ఒక విషయం ఆలోచించుకోండి. విషయం మీకు శాంతిగా ఉన్నారనుకోండి అనుకోండి మీరు శాంతిగా ఉన్నారనుకోండి, ఆనందంగా ఉన్నారనుకోండి అనుకోండి మీరు ఇంటికి వెళ్ళాక ఆలోచించుకోండి, ఇక్కడ కాదు. మీరు శాంతిగా ఉన్నారనుకోండి, సుఖంగా ఉన్నారనుకోండి, ఆనందంగా ఉన్నారనుకోండి, ప్రపంచం అంతా సుఖంగా ఉంటుంది. సుఖాన్ని ఎవడు పెంచి పెడతాడు? ఒక జ్ఞానికి సాధ్యం అంటే. సుఖాన్ని ఎవడు పంచి పెడతాడు? ఒక జ్ఞానికే సాధ్యం. శాంతిని ఎవడు పంచి పెడతాడు? ఒక జ్ఞానికే సాధ్యం. దుఃఖరహిత స్థితిలోకి జీవుణ్ణి ఎవడు తీసుకెళ్ళి ఒక జ్ఞానికే సాధ్యం, ఒక ఈశ్వరుడికే సాధ్యం.